నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. రాజస్థాన్లో ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో మినుముల సేద్యం గత ఏడాదితో పోలిస్తే 2,86,786 హెక్టార్ల నుండి ప్రతి హెక్టారు సగటు దిగుబడి 685 కిలోలతో మొత్తం ఉత్పత్తి 1,96,359 టన్నులకు చేరగలదని రాష్ట్ర వ్యవసాయ కమిషనరేట్ విడుదల చేసిన నివేదికలో పేర్కొన్నది. ఇప్పటివరకు పంట అత్యంత సంతృప్తికరంగా వికసిస్తున్నట్లు సంకేతాలు అందుతున్నాయి. మహారాష్ట్ర, కర్ణాటక సరుకు డ్యామేజ్ బారిన పడినందున 30 నుండి 40% నాసిరకం సరుకు 5,500 నుండి 6,000, మరింత నాసిరకం సరుకు 4,000 నుండి 5,200 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమవుతున్నది. ఉత్పాదక కేంద్రాల వద్ద పోటెత్తుతున్న రాబడులు మరియు విదేశాల నుండి దిగుమతి అవుతున్న సరుకు వలన దేశంలో నిల్వలు పేరుకుపోయి ధరలు దిగజారుడు బాటపడుతున్నాయి. అతి భారీ వర్షాల వలన పంటకు వాటిల్లిన నష్టం మరియు మధ్య తూర్పు దేశాలలో నెలకొన్న ఉత్కంఠ వలన రవాణా ఛార్జీలు ఇబ్బడిముబ్బడిగా దూసుకుపోయే అవకాశం ఉంది. ఆంధ్ర ప్రాంతం PU 37 రకం మినుములు చెన్నై డెలివరీ 8,350, జబల్పూర్ ప్రాంతం గ్రేడెడ్ క్లీన్ సరుకు 8,400, మహారాష్ట్రలోని సోలాపూర్, దూద్ని, అకల్కోట్ ప్రాంతాల 1 నుండి 2% నాసిరకం సరుకు 8,250 నుండి 8,450 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ముంబైలో FQ 50 తగ్గి 8,425, చెన్నైలో 8,250 నుండి 8,275, SQ 9,075, ఢిల్లీలో FQ 8,550, SQ 9,425, కోలకతాలో FQ 8,500, Andhra Pradesh, Telangana మినుములు విరుద్నగర్ డెలివరీ 8,400 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని సోలాపూర్లో ప్రతిరోజు 17 నుండి 18 వాహనాల మినుముల రాబడిపై నిమ్ము సరుకు 6,100 నుండి 8,150, లాతూర్లో 6 నుండి 7,000 బస్తాల రాకపై 7,000 నుండి 8,200, ఉద్గిర్, జాల్నా, ఖాంగాములో 1,500 నుండి 2,000 బస్తాల రాకపై 6,000 నుండి 8,100, అహ్మద్నగర్లో 700 నుండి 800 బస్తాలు, బాషీలో 8 నుండి 10,000 బస్తాలు 5,500 నుండి 7,700 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఉత్తరప్రదేశ్లోని లలిత్పూర్లో ప్రతిరోజు 4 నుండి 5,000 బస్తాల సరుకు రాబడిపై 6,000 నుండి 8,000, ఝాన్సీలో 1,000 బస్తాల రాకపై 5,500 నుండి 7,000, గుజరాత్లోని రాజ్కోట్లో 400 నుండి 500 బస్తాల రాకపై 6,000 నుండి 8,600 లోకల్ లూజ్ ధరతో వ్యాపారమైంది.
మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో 1800 నుండి 2000 బస్తాల మినుముల రాబడిపై 6000 నుండి 8200, దమోహ్లో 5000 నుండి 7300, కర్ణాటకలోని కల్బుర్గిలో 2000 బస్తాల రాకపై 7000 నుండి 8000, బీదర్లో 2130 బస్తాల రాకపై 5460 నుండి 8510, గదగ్లో 6000 నుండి 7170. మహారాష్ట్ర పప్పు నాణ్యమైన సరుకు బెంగళూరు డెలివరీ 12,500, మీడియం 11,000 నుండి 11,500. ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలో పాలిష్ మినుములు 8,600, అన్పాలిష్ 8,300, విజయవాడలో గుండు మినుములు 15,100, మీడియం 11,900 ప్రతి క్వింటాలు లోకల్ లూజ్ ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.